మిత్రులు నమస్కారం. ఈరోజు ఉదయం నుంచి లేదా నిన్న మధ్యాహ్నం నుంచి కానీ రిజర్వేషన్స్ మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, అలానే కర్ణాటకలోని ప్రభుత్వం బీసీలకు కట్ చేసి ముస్లిమ్స్కి ఇవ్వబోతున్నటువంటి రిజర్వేషన్స్ మీద కానీ చాలా చర్చ జరుగుతూ ఉంది. మోడీ గారి గవర్నమెంట్ మళ్ళీ వస్తే రిజర్వేషన్స్ తీసేస్తుందని ఇటువంటి దుష్ప్రచారాలకు పాల్పడుతూ ఉన్నారు. congress చాలా డెస్పరేట్గా ఉంది, ఫ్రస్ట్రేషన్లో ఉంది. రిజర్వేషన్స్ పొరపాటును కూడా తీరు. సమాజంలో ఏ వర్గానికైనా సరే ఆ వర్గానికి, ఇప్పుడు దాకా అనగదొక్కబడిన వర్గం ఏదైతే ఉందో ఆ వర్గానికి న్యాయం జరిగేంత వరకు కూడా Reservation ఉండాల్సిందే అని చెప్పి పరమ పూజ్య సర్సంఘచాలక్ గారు 2 సంవత్సరాల క్రితమే స్పష్టం చేశారు. వీడియో కూడా పెట్టాం. అలానే అది పార్టీ నిర్ణయం. అది పార్టీ కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. నరేంద్ర మోడీ గారు ఒకవేళ పొరపాటున congress పార్టీ అధికారంలోకి వస్తే న్యాయయాత్ర లేదా 5 న్యాయ సూత్రాలు లేదా 5 న్యాయ గ్యారంటీలు అని చెప్పి ఏదైతే చెప్తున్నారో అది వస్తే వాళ్ళు చేసే దుర్మార్గానికి అంతుపంతు ఉండదు. ముఖ్యంగా మొట్టమొదటిది inheritance ట్యాక్స్ ఒకటి తీసుకురాబోతా ఉన్నారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మన సంపాదనలో మనం మరణించిన తర్వాత 55% మన ఆస్తులు కానీ, మన యొక్క లిక్విడ్ క్యాష్ కానీ, బ్యాంకులో ఉన్న లిక్విడ్ క్యాష్ కానీ, బంగారం కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. ఎవరి దగ్గర స్వాధీనం చేసుకుంటుంది ఇదంతా? కేవలం హిందువుల దగ్గర మాత్రమే స్వాధీనం చేసుకుంటుంది. ఎందుకంటే ముస్లిం పర్సనల్లో వేలు పెడితే వాళ్ళు ఒప్పుకోరు, తంతారు వెంటనే. రెండోది, congress పార్టీ అంటేనే ముస్లిం పరిపాలన. వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి తీసుకునే అవకాశం లేదు, తీసుకునే సాహసం కూడా చేయరు. ఈ 55% మన దగ్గర కాజేసినటువంటి ఆస్తిపాస్తులు ఎవరికి పంపిస్తారు, ఎవరికి పంపిణీ చేస్తారు? అదంతా కూడా మళ్ళీ మైనారిటీ వర్గాలకి పంపిణీ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ముస్లిమ్స్కి పంపిణీ చేస్తారని చాలా స్పష్టంగా చెప్తా ఉంది congress పార్టీ. దీన్ని ఎత్తితేనేమన్నా మనల్ని మతోన్మాదులు అంటారు. హిందువుల ఆస్తులు దోచుకొని మేము ముస్లింలకు ఇస్తాము, ముస్లిం మైనారిటీలకు ఇస్తామన్న వాళ్ళని ఏమన్నా సెక్యులరిస్ట్ అంటారు. ఎంతవరకు న్యాయం ఇది? మన ఆస్తులు మనం కాపాడుకోవటం, మనం కష్టపడి సంపాదించినటువంటి ఇల్లు కానీ, బంగారం కానీ, నగదు కానీ ఇవన్నీ కూడా మన వారసులకు సక్రమంగా వెళ్ళాలి అనుకోవడం నేరమా? అది మతోన్మాదమా? అలా కాకుండా మన ఆస్తులు తీసుకొని వాళ్ళకి ఎవరైతే అనుకూల శక్తులు ఉన్నారో వాళ్ళకి పంపించడం మతోన్మాదం. ఆలోచించండి. కాశ్మీర్లో రోషిని యాక్ట్ అని ఒకటి ఉంది. మనం వచ్చిన తర్వాత తీసేసాం అది. ఆర్టికల్ 370తో పాటు ఎగిరిపోయింది అది కూడా. ఆ యాక్ట్ గురించి తెలిస్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. కాశ్మీర్లో ఇన్వేషన్స్ జరిగాయి. ఇన్వేషన్స్ అంటే కాశ్మీర్ని ఆక్రమించుకోవడానికి రాదు, కాశ్మీర్లో ఉన్నటువంటి హిందువుల ఇళ్ళని ఆస్తుల్ని ఆక్రమించుకున్నారు వాళ్ళు. ఆక్రమించుకున్నప్పుడు మన వాళ్ళు ప్రాణభయంతో ఢిల్లీ, ఇరుగు పొరుగు రాష్ట్రాలకు పారిపోయి వచ్చారు. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కొంతమంది ఆంధ్రప్రదేశ్ కూడా వచ్చారు. మహారాష్ట్రకి ఎక్కువ వచ్చారు. అప్పట్లో బాల్ థాకరే గారు వాళ్ళకి ఆశ్రయం ఇచ్చారు. వాళ్ళు చదువుకోవడానికి కొంత Reservation కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఆ సందర్భంలో ఆస్తులు ఇల్లు వదిలేసి వచ్చిన సందర్భంలో ఆ ఇల్లు పాడుపడిపోతుంది కాబట్టి 101 రూపాయి కడితే ఆ ఇల్లు, ఆ ఆస్తి ఎవరైతే ఆ ఇంట్లో దీపం వెలిగిస్తారో వాళ్ళకి చెల్లుతుంది, అది వాళ్ళకి వెళ్ళిపోతుంది, అది వాళ్ళకి చెందుతుంది. సో ఎంత దారుణం అది! 101 రూపాయికి ఒక పెద్ద విల్లా బంగ్లా మొత్తం కాజేస్తారు. సో అటువంటి చట్టాన్ని మళ్ళీ తీసుకురావడానికి congress పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇది సెక్యులర్ దేశమా లేకుంటే ఇస్లామిక్ కంటేనే అర్థం కావట్లేదు. అది inheritance ట్యాక్స్ వల్ల అదొక ప్రమాదం ఉంటే, రిజర్వేషన్స్ ఇప్పటి వరకు రిజర్వేషన్స్ గౌరవనీయులైనటువంటి అంబేద్కర్ గారు ప్రవేశపెట్టిన రిజర్వేషన్స్ అయితే ఏదైతే ఉన్నాయో ఆ వర్గాలకి ఇంకా దక్కలేదని చెప్పేసి మనం భావిస్తూ ఉన్నాం. నిజంగా దక్కాల్సిన వాళ్ళకి దక్కలేదు, దక్కిన వాళ్ళకే తిరిగి తిరిగి దొక్కుతూ ఉన్నాయి. సో అది ఇంకా పూర్తిగా చిట్ట చివరి వ్యక్తి వరకు వెళ్ళేదాకా రిజర్వేషన్స్ ఉండాల్సిందే. అది చాలా స్పష్టంగా చెప్పారు ప్రధానమంత్రి గారు కానీ, మిగతా అధికారులు కానీ, పార్టీ అధికారులు కానీ, పార్టీ మేనిఫెస్టోలోనే అది ఉంది. అది తీసేసి అది పక్కన పెట్టేసి వీళ్ళు బీసీలు ఎవరైతే ఉన్నారో భారతదేశంలో 55% పైన బీసీలు ఉన్నారు. బీసీ సామాజిక వర్గాలు ఉన్నాయి, చాలా వెనకబడి ఉన్నాయి. వాళ్ళకి ఈ రోజు వరకు కూడా రాజ్యాధికారం దక్కలేదు. అదృష్టవశాత్తు మోడీ గారి కులాన్ని కానీ, అలానే గౌరవ రాష్ట్రపతి గారి కులాన్ని కానీ మనం ప్రస్తావించడం మర్యాద కాదు కాబట్టి నేను ప్రస్తావించట్లేదు. వాళ్ళే వర్గానికి చెందిన వాళ్ళు ఆలోచించండి. సో ఆ బీసీ వర్గాలకి ఏ 55% బీసీ వర్గాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చినటువంటి రిజర్వేషన్లు తీసేసి, ఇక్కడ టెక్నిక్ ఏంటంటే తీసేయట్లేదు వాళ్ళు, దాంట్లో ఇంకొక బీసీ కులాన్ని అంటే ముస్లిమ్స్ని బీసీగా గుర్తిస్తున్నాం అని చెప్పేసి మా కర్ణాటకలో చెప్పారు. దాని అర్థం ఏంటి? ఈ Reservation ఫలాలన్నీ ఎవరికి చెందుతాయి? బీసీ వర్గాలకు చెందుతాయా? పొరపాటును కూడా చేయలేము. వెస్ట్ బెంగాల్లో చూసాం మనం, బీసీల పేరు మీద ఉద్యోగాలు, విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మొత్తం పొందేది కూడా ముస్లిం మైనార్టీలు. వెస్ట్ బెంగాల్లో చూస్తూ ఉన్నాం, అత్యంత దారుణంగా మోసపోయారు అక్కడ బీసీలు, నిజమైన బీసీలు. కర్ణాటకలో కూడా అదే జరుగుతుంది. దేశవ్యాప్తంగా కూడా అదే చేయడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళ ప్రణాళిక. సో బీసీ రిజర్వేషన్లో రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, బీసీ రిజర్వేషన్స్ అని ఎస్సీ ఎస్టీ Reservation తీసేస్తామని. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు, ఎందుకంటే ఒక 5-6 నెలల్లో వెళ్ళిపోతాడు ఆయన. ఆయన తీసేయటం, లేకుంటే ఆయన వేరే పార్టీతో ములాఖత్ అయ్యి ఆయన వేరే చిన్న పార్టీ ఒకటి పెట్టుకోవడం, congress పార్టీ నుంచి చీలిపోయి ముఖ్యమంత్రి పదవి కాపాడటానికి ఏదో చేసుకుంటాడు అతను. ఈ లోపు ఏం చేస్తున్నాడంటే సమాజంలో చీలికలు తీసుకురావడానికి రిజర్వేషన్స్ మీద పడ్డాడు. ఆయన మాటలు నమ్మకండి. అలానే congress పార్టీ చేస్తున్నటువంటి అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యల్లో ఈ రిజర్వేషన్స్, బీసీ రిజర్వేషన్స్లో ముస్లిమ్స్ కూడా వాటా ఇవ్వడం అది చాలా దుర్మార్గమైన చర్య. inheritance ట్యాక్స్. congress పార్టీ కనుక తిరిగి అధికారంలోకి వస్తే పొరపాటున మూడు జరుగుతాయి. ఒకటి, మతహింస నిరోధక బిల్లు తీసుకొస్తారు. ఈ బిల్లు ఎటువంటిదంటే 90 రోజుల పాటు బెయిల్ కూడా రాదు హిందువులకి. మీకు ఉదాహరణ చెప్తాను. మహారాష్ట్రలో మహా అఘాడి గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన సందర్భంలో సంభాజీనగర్, అంటే ఇప్పుడు సంభాజీనగర్ అంటాం, అప్పుడు ఔరంగాబాద్. అక్కడ రైల్వే ఎస్ఐ గారు ఒక ఆయన ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు రైల్వే క్వార్టర్స్లో. రైల్వే ఎస్ఐ గారు ఆయన సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే ఆ వ్రతం వల్ల పక్కనే ఉన్నటువంటి రెండిళ్ళ అవతల మూడిళ్ళ అవతల ఉన్నటువంటి ఒక ముస్లిం వ్యక్తికి ఇబ్బంది కలిగింది. అతను కూడా రైల్వే ఎంప్లాయీ, గుర్తుపెట్టుకోండి. ఇబ్బంది కలిగింది. అతను వెళ్ళి కేసు పెట్టాడు. వెంటనే ఎస్ఐ గారిని, రైల్వే ఎస్ఐ గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. వెంటనే ఆపిచ్చేశారు సత్యనారాయణ స్వామి వ్రతం. మతహింస నిరోధక బిల్లులు అది కూడా ఒక భాగమే, గుర్తుపెట్టుకోండి. మహాగాడి గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసింది అది మన కళ్ళెదురుగా 3 ఏళ్ల క్రితమే ఇంప్లిమెంట్ చేసింది. అది సక్సెస్ అయ్యారు వాళ్ళు. సో అంత దారుణమైనటువంటి బిల్లు, మతహింస నిరోధక బిల్లు మళ్ళీ రాబోతా ఉంది congress పార్టీ అధికారంలోకి వస్తే. 2, inheritance ట్యాక్స్. మన కష్టార్జితాన్ని 55% బంగారం కావచ్చు, నగదు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఇల్లు కావచ్చు, ఏదైనా సరే దోచుకొని సంపదని ఎవరికి పంచుతామనేది వాళ్ళకి చాలా స్పష్టమైన అవగాహన ఉంది. వాళ్ళేమి దాచిపెట్టుకోవట్లేదు. మేము సంపదని ముస్లిం మైనారిటీలుగా పంచుతామని చెప్తున్నాడు రాహుల్ గాంధీ. వాళ్ళేం దాచిపెట్టుకోవట్లేదు, వాళ్ళ ఎజెండా ఏం దాచిపెట్టలేదు. మూడోది రిజర్వేషన్స్. ముస్లిమ్స్ని బీసీలుగా గుర్తించడం వల్ల నిజమైన బీసీలకి అన్యాయం జరగబోతూ ఉంది. ఆల్రెడీ కర్ణాటకలో జరిగింది, వెస్ట్ బెంగాల్లో ఆల్రెడీ బీసీ సోదరులు చాలా సఫర్ అవుతూ ఉన్నారు. ఒక్కడికి ఉద్యోగం లేదు బీసీకి, మొత్తం ముస్లిమ్స్కే అక్కడ ఉద్యోగాలు వస్తాయి. ఎందుకంటే బీసీ కోటాలో వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చేస్తున్నారు. సో గవర్నమెంట్ ఉద్యోగంలో వాళ్ళకి అవకాశం ఉండదు, చదువులో కూడా అవకాశం ఉండదు. కొన్ని చదువుకున్న తర్వాత టాలెంట్ మీద ఉద్యోగంలోకి వెళ్తూ ఉంటే అక్కడ కూడా అవకాశం ఉండదు. సో ఇవన్నీ ఆలోచించండి, ట్రాప్లో పడకండి. ఎందుకంటే ఓటింగ్ శాతం తగ్గుతూ ఉంది. ఓటింగ్ శాతం తగ్గడం అంటే చాలా ఆందోళనకరమైనటువంటి విషయం. రాజుగారి విందులో గంగాళంలో అందరూ పాలే పోస్తారు, నా వంతు నేను పోయిపోయినా పర్లేదని చెప్పేసి ఒక చెంబులో నీళ్ళు పోసాట మనవాడు. అందరూ అట్లానే అనుకున్నారు, గంగాళం మొత్తం నీళ్ళతో నిండిపోయింది, పాలు ఒక్క చుక్క కూడా లేదు. సో మనం కూడా అట్లా కాకూడదు. సో మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఓటింగ్ శాతం పెంచాలి. ఎవరికైనా ఓటేయండి, ఓటు వెయిట్ చేయకండి, వేస్ట్ చేయకండి. నచ్చిన పార్టీ ఉంటే నచ్చిన పార్టీకి వేయండి, లేదా నచ్చిన వ్యక్తికి వేయండి, అంతేగాని ఓటు మటుకు వేస్ట్ చేయొద్దు. ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పడేదానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎన్డీఏ సపోర్ట్ చేసినటువంటి అభ్యర్థుల్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా గెలిపించే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు. జై శ్రీరామ్.